ఒక ఊరిలో రాఘవయ్య అనే ఒక ధనికుడు ఉండేవాడు. పెళ్ళయి 15 ఏళ్లు అయినా సంతానం కలగలేదు. పండితుల సలహా మేరకు ఎన్నో గుళ్ళు తిరిగారు, పూజలు వ్రతాలు చేశారు. కొంతకాలానికి ఆయన భార్య గర్భం ధరించి ఒక ఆడ శిశువును జన్మనిచ్చి జబ్బున పడి కన్ను మూసింది. తాను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య మరణం రాఘవయ్యను కుంగదీసింది. తిండి తిప్పలు మాని పసికందును పట్టించుకోకుండా విషాదంలో ఉండసాగాడు. దాంతో బంధువులు స్నేహితులు వచ్చి ఆయనను ఓదార్చసాగారు.
బావా, నీకు జరిగింది మామూలు విషయం కాదు, చాలా పెద్ద అన్యాయం జరిగింది. లక్ష్మి అంటే నీకెంతో ప్రేమని మాకు తెలుసు. ఈ విషాదాన్ని ఎవరూ పూడ్చలేరు. అందుకని నీకు నీతులు చెప్పేంత గొప్పవాళ్ళం కాకపోయినా ఆ పసికందును చూసి తట్టుకోలేక ఏదో నీకు నాలుగు మాటలు చెప్దామని వచ్చాము. బావా, లక్ష్మి పోయిన దగ్గర నుంచి నువ్వు నిద్రాహారాలు మాని చింతిస్తున్నావు. నువ్విలా ఉంటే పోయిన లక్ష్మి తిరిగి వస్తుందా చెప్పు? జరిగింది మర్చిపోలేనిది. అయినా గుండె నిబ్బరం చేసుకొని లక్ష్మి నీ చేతుల్లో పెట్టిపోయిన ఆ పసికందును పెంచి పెద్ద చేయి బావా. లక్ష్మి ఎక్కడికో పోలేదు, నీ బిడ్డ రూపంలో నీ కళ్ళ ముందే ఉంటుంది. బావా లే, కొంచెం ఎంగిలిపడు.
అవునన్నయ్య, వదిన మన అందరినీ వదిలి వెళ్లిపోతుంది అనుకోలేదు. నీ ప్రయత్నం నువ్వు చేశావు, ఎంతో మంది వైద్యులకు చూపించావు, కాని మన దురదృష్టం ఇలా జరిగింది. అన్నయ్య, ఆ పసికందుని చూడు, తల్లి కోసం ఎంతలా రోదిస్తుందో. ఇప్పుడు కూడా నువ్వు ఇలా విషాదంలో ఉంటే ఎలా చెప్పు? లే అన్నయ్య, అన్నం పెడతానులే. అలా దగ్గరి వాళ్ళు ఓదార్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి రాఘవయ్య భార్యను తలుచుకుని ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయాడు. నిద్రలో భార్య లక్ష్మి వచ్చి తనను ఓదార్స్తున్నట్టు కలకన్నాడు. ఏమండి అలా ఏడుస్తున్నారు? నా కోసమా? నేను ఎక్కడికి పోలేదండి. మీ ప్రతి అడుగులోనూ నేనే ఉన్నాను, మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాను. ఏమండి, నాదో కోరిక. ఎంతో ధనవంతులైన మీరు కడుపేదరాలైన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మన అమ్మాయికి మాలతి అని పేరు పెట్టండి. సాటివారి పట్ల దయాగుణం కలిగి ఉండేలా పెంచండి. ఒక మంచి మనస్సు, కష్టపడే గుణం కలిగిన పేద యువకుడికి ఇచ్చి వివాహం జరిపించండి. ఇదే నా చివరి కోరిక, తీరుస్తారు కదూ? అలా చెప్పి భార్య మాయమైపోయింది. రాఘవయ్యకు ఒక్కసారిగా మెలకువ వచ్చింది. కళ్ల ముందు అమాయకంగా కనిపిస్తున్న పసికందును చూసి ఆందోళన చెందాడు. వెంటనే కళ్ళనీరు తుడుచుకుని బిడ్డను ఎత్తుకుని, నీకేం భయం లేదు, నేనున్నాను, నీకే కష్టం రాకుండా పెంచుతాను అని మనసులో అనుకున్నాడు. బిడ్డకు మాలతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. ఇప్పుడు మాలతి యుక్త వయస్కురాలైంది.
చాలా అందంగా ఉండేది. అయితే తండ్రి చాటున పెరగడం వల్లనో లేక అతి గారాబం చూపించడం వల్లనో ఏమో గాని బయట ప్రపంచం తెలియని అమాయకురాలుగా తయారైంది. తన అందచందాలను చూసి ఎంతటి గొప్పవారైనా సరే తాను కోరిన వారు తప్పక పెళ్లాడతానని ఇంటికి వచ్చిన స్నేహితులు చెబుతూ ఉంటే తనకు శక్తిమంతుడైన వరుడు కావాలని ఉంది అని తెగ మురిసిపోయేది. ఇంకో పక్క రాఘవయ్య భార్యకిచ్చిన మాట ప్రకారం కూతురికి మంచి మనసున్న పేద యువకుడి కోసం పెళ్లిళ్ల పేరయ్యతో చర్చిస్తున్నాడు.
అయ్యా రాఘవయ్య గారు, మీరు చెప్పింది వింటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ధనవంతులందరూ తమ బిడ్డలను తమలాంటి డబ్బున్న వారికే ఇచ్చి పెళ్లి చేస్తారు. తమరు కోరుకుంటే ఎంతో ధనవంతుల సంబంధం వస్తుంది. కానీ మీరేమో పేద యువకుడు కావాలంటున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఒకవేళ తమరేమన్నా పొరబడుతున్నారేమో? లేదు పేరయ్య గారు, నేను కావాలని అడిగాను. ఇది నా భార్య కోరిక, తీర్చడం నా ధర్మం. అయినా నా దగ్గర బోల్డంత ధనం ఉంది, అదంతా నా అల్లుడికే ఇస్తాను. అందుకని మా మాలతికి మంచి మనసున్న పేద యువకుడును వరుడుగా నిర్ణయించాను. మీ ఎరుకలో ఎవరన్నా ఉంటే చెప్పండి, మీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. సరే రాఘవయ్య గారు, మీరు మరీ ఇంతగా అడుగుతుంటే చేసేదేముంది? అలాగే పేదవాణ్ణే వెతుకుతాను. కాకపోతే ఇది చాలా కష్టమైన పనండి. డబ్బు కూడా ఎక్కువే తీసుకుంటాను ఇలాంటి వాటికి. సరే, నేను ఇప్పటి నుంచి తమరి పని మీదనే ఉంటాను. వెళ్ళి వస్తా రాఘవయ్య గారు.
ధనవంతుడైన రాఘవయ్య తన కూతురికి పేదవరుడిని చూడమని చెప్పేసరికి పేరయ్య అతడికేమన్నా మతి భ్రమించిందేమోనని మనసులో అనుకుని పైకి మాత్రం అలాగే చూస్తాను అని చెప్పి అక్కడి నుండి జారుకున్నాడు. అయితే వరండాలో కూర్చుని ఆటలాడుకుంటున్న మాలతికి తండ్రి మాటలు వినిపించాయి. తనకు పేద యువకుడిని వరుడుగా చూస్తున్నాడని తెలుసుకుని కోపంతో తండ్రి వద్దకు వచ్చింది. ఏంటి నాన్న, నన్ను ఒక్క మాటైనా అడగకుండా ఎవరో పేద యువకుడికి నాకిచ్చి వివాహం చేయాలని చూస్తున్నావా? నాన్న, నేను గ్రామంలో అందరికన్నా శక్తిమంతుడైన వ్యక్తినే వివాహమాడతాను, అంతేగాని సాదాసీదా మనిషిని చేసుకోను.
అదే తల్లి, అలా మాట్లాడతావు? యువతులు తమ పెళ్లి గురించి ఇలా మాట్లాడకూడదు. తగిన వరుడిని పెద్దలే నిర్ణయిస్తారు. అమ్మ కోరిక ప్రకారం నీకు అన్ని విధాలా తగినవాడు మంచి మనసున్న పేద యువకుడి కోసమే ఎదురు చూస్తున్నాను. నీ భవిష్యత్తు చూడాల్సిన బాధ్యత నాది. నువ్వు ఇంకేం మాట్లాడకు, ఇంట్లోకి వెళ్ళు తల్లి.
తండ్రి అలా తనకేమీ తెలియదు అనేసరికి మాలతికి కోపం వచ్చింది. మీరు చెప్పిన మాట నేను వినను, నా భర్తను నేనే ఎంపిక చేసుకుంటాను, అయినా నా ఇష్టాల గురించి పేరయ్యకు ఎలా తెలుస్తుంది అంటూ కోపంగా ఇంట్లోకి వెళ్లిపోయింది.
ఎదురు మాట్లాడిన కూతురిని ఏమీ అనలేక రాఘవయ్య అలా కూర్చుండిపోయాడు. కొంతసేపటికి ఇంట్లో నుంచి మాలతి ఏడుపు వినిపించింది.
మాలతి, ఇప్పుడు ఏమైందని ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు? మీ అమ్మ చనిపోయినప్పటి నుంచి నీకు ఏ లోటు లేకుండా వ్యాపారం కూడా వదిలేసి నీకే కష్టం రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాను. నువ్వు ఇలా ఎదురు తిరిగి మాట్లాడతావని నేను ఊహించలేదు. నాకు నచ్చలేదు మాలతి. నిన్ను మంచి మనసున్న పేద యువకుడికి ఇచ్చి పెళ్లి చేయమని మీ అమ్మ నన్ను కోరింది. కన్న తల్లి కోరిక తీర్చడం నీ బాధ్యత కాదా? రేపు పేరయ్య పేద యువకుడి సంబంధం వివరాలు తీసుకుని వస్తానని చెప్పాడు. అతడు రాగానే మంచి ముహూర్తం చూసి నీకు ఆ పేద యువకుడికి రంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తాను. దయచేసి అమ్మ కోరిక తీర్చు తల్లి.
అలా కూతురికి చెప్పి రాఘవయ్య బయటకు వెళ్లిపోయాడు. ఆ రోజు రాత్రి మాలతి నిద్రపోలేదు. తనకు నచ్చని పెళ్లి జరుగుతుందేమోనని ఆందోళన చెందింది. ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించింది. ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చింది. తెల్లవారుజామున తండ్రి నిద్ర లేవకముందే చప్పుడు కాకుండా లేచింది. తన కోరిక ప్రకారం శక్తిమంతుడైన యువకుడిని వెతకాలనుకుంది. నచ్చిన వరుణ్ణి వెంటబెట్టుకు రాగలనన్న నమ్మకం ఏర్పరచుకుంది. తెల్లవారింది. ఏటి దగ్గరకు నీళ్లకు వెళుతున్నట్టు బిందెను తీసుకుని బయలుదేరబోయింది.
అమ్మా మాలతి, ఎన్నడూ లేనిది ఇంత పొద్దున్నే లేచావు. చేతిలో ఆ బిందెవిటి తల్లి? ఎక్కడికి బయలుదేరావు? మన ఇంట్లో నీటికి కరువు లేదుగా. అయినా మనం బయటికి వెళ్ళటం ఏంటి? బయటికి వెళ్ళి మనం తీసుకురావాలంటే మనకి పని వాళ్ళు చాలా మంది ఉన్నారుగా. నువ్వు లోపలికి వెళ్ళు, నేను పని వాళ్ళకి పురమాయిస్తా ఏదైనా పని ఉంటే.
అది కాదు నాన్న, రోజు ఇంట్లో ఉండి ఉండి చిరాకు పుడుతుంది. అందుకే మనసుకి ఆహ్లాదం కోసం కొద్దిసేపు ఏటి దగ్గర కూర్చుని వస్తానాన్న. ఊరికే వెళ్లి రావడం ఎందుకని బిందెను తీసుకెళ్తున్నా. అలా తండ్రికి అబద్ధం చెప్పి ఏటివైపు వెళ్లి బిందె అక్కడ చెట్టు కింద పెట్టి శక్తిమంతుడైన వరుడి కోసం వెతుకుతూ వెళ్లసాగింది.
ఓ అమ్మాయి గారు, ఎండ లేదే ఇంత పొద్దున్నే బయలుదేరారు ఏంటంటే యాడికి పోతున్నారు? ఊళ్ళో అసలే బాగోలేదు, ఇంటికి వెళ్ళండి అమ్మాయి గారు. సర్లే పోతే పోయారు కానీ అవతల బజారుకి మాత్రం పోమాకండి. ఎలా బజార్న ఎవరో రాజుగారు అంట, రాజుగారు ఊరేగింపు ఉందంట. ఊళ్ళో జనాలందరూ ఆ బజార్లోనే ఉన్నారు. రాజుగారి మనుషులు కూడా కాపలా ఉన్నారు. జాగ్రత్త అమ్మాయి గారు, వాళ్ళు కంటపడ్డారంటే ఏమైనా చేసి చేస్తారు. దుస్తులకే దూరంగా ఉంటా మంచిది అమ్మాయి గారు. తమరు వెళ్ళండి ఇంటికి, అయ్యగారు ఎదురు చూస్తుంటారు మీకోసం.
లేదులే వెంకన్న, ఈరోజు ప్రకృతిని ఆస్వాదిద్దామని నేనే మా నాన్నతో చెప్పి ఏటి దగ్గరకు వచ్చాను. సరేలే నువ్వు వెళ్ళు, నేను ఇంటికి వెళ్తానులే. దారిలో కలిసిన ఆ వ్యక్తికి ఇంటికి పోతున్నానని చెప్పి అవతల బజారు వైపు వెళ్ళింది. కొంత దూరం వెళ్లేసరికి దారిలో ప్రజలు బారులు తీరి కనిపించారు. ఏమిటా అని దగ్గరకు వెళ్ళింది. అందంగా అలంకరించిన గుర్రం మీద ఒక రాజు కూర్చుని వెళుతున్నాడు.
దారికి ఇరువైపులా ఉన్న ప్రజలు ఆ వ్యక్తికి నమస్కరిస్తూ జయ జయధ్వనాలు చేస్తున్నారు. ఆ దృశ్యం చూసిన మాలతి ఆలోచనలో పడింది. ఆ గుర్రం మీద వ్యక్తి చాలా శక్తిమంతుడిలా ఉన్నాడు. అందుకే ప్రజలు జేజేలు కొడుతున్నారు. మనిషి కూడా అందంగా ఉన్నాడు. తనకు కావలసినది కూడా అటువంటి వరుడే, చేసుకుంటే అతడినే చేసుకోవాలని, మరి ఆయన తనను వివాహమాడటానికి అంగీకరించగలడా అని మాలతి రకరకాలుగా ఆలోచిస్తుంది. తాను కూడా ఆ ఊరేగింపులో వెళ్ళింది. కొంత దూరం వెళ్ళాక రాజు చూపులు అక్కడ చెట్టు కింద కూర్చున్న ఒక సాధువు మీద పడ్డాయి. రాజు వెంటనే గుర్రం దిగి వినయంగా సాధువుకి నమస్కారం చేసి ఫలపుష్పాలు ఇచ్చాడు. సాధువు రాజుని దీవించి పంపాడు. ఇప్పుడు మాలతి ఆలోచన మారింది. ఇప్పటి వరకు శక్తిమంతుడు అనుకున్న రాజు నిజంగా శక్తిమంతుడైతే ఆ సాధువు పాదాలకు ఎందుకు మొక్కుతాడు? అంటే ఈ సాధువే మహారాజు కన్నా శక్తిమంతుడన్నమాట. చేసుకుంటే ఈయన్నే చేసుకోవాలి. అయితే సాధువు తనను వివాహం ఆడలేడేమో అని అనుమానం కలిగింది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ అక్కడే నిలబడింది. కొంతసేపటికి సాధువు లేచి ఎక్కడికో వెళ్ళసాగాడు. మాలతి కూడా సాధువుని దూరంగా అనుసరించింది. అతడు సరాసరి గుడికి వెళ్లి దీపం వెలిగించి తాను తెచ్చిన ఫలపుష్పాలను విగ్రహం ముందుంచి నమస్కరించాడు. వెలుపలికి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వెళ్లిపోయాడు. ఇప్పుడు మాలతి ఆలోచన మళ్లీ మారిపోయింది. సాధువే ఇలా చేశాడంటే గుడిలో ఉన్న దైవ విగ్రహమే అతనికన్నా శక్తివంతమై ఉంటుందని భావించింది. గుడిలో దేవుడే భర్తగా భావిస్తూ అక్కడే ఉండిపోవాలన్న నిర్ణయానికి వచ్చింది. దేవుడినే ధ్యానిస్తూ నిలిచుండిపోయింది. కొంతసేపటికి ఏదో అలికిడి అయ్యేసరికి మెల్లిగా కళ్ళు తెరిచింది. పూజారి వచ్చి అక్కడ ఉన్న ఫలాలను రోజు గుడిలోకి వచ్చే గోవుకి పెట్టాడు. ఆ గోవు పూజారి పెట్టిన ఫలాలను తింటూ తిరిగి యజమాని ఇంటికి బయలుదేరింది. మాలతి మళ్లీ తన ఆలోచన మార్చుకుంది. గోవు వెళ్లిన వైపే నడిచింది. అలా కొంత దూరం వెళ్లిన తర్వాత గోవు ఒక గుడిసె ముందు వచ్చి తన యజమానిని ఆప్యాయంగా చూస్తుంది. యజమాని గోవు తల నిమురుతున్నాడు. మాలతి ఆలోచిస్తుంది, అంటే ఈ కష్టజీవి శక్తివంతుడన్నమాట. అలా ఆలోచించి కొంతసేపటికి అతడు పలుగు పార పట్టుకుని ఇంటి దాపులనున్న తన పొలంలో ఒక మూల తవ్వసాగాడు. అది చూసిన మాలతి, ఆహా, ఇంత కఠినమైన నేలను సునాయాసంగా తవ్వుతున్నాడంటే ఈ కష్టజీవి శక్తిమంతుడన్నమాట. ఇప్పుడు ఇతడే నా భర్త అని నిర్ణయించుకుంది. వెళ్లి ఆ పేద రైతు కాళ్ల మీద పడింది.
అయ్యో, ఎవరండి మీరు? నా కాళ్ళ మీద పడుతున్నారు? వద్దండి, మీరు ధనవంతుల బిడ్డలాగా ఉన్నారు. నేను కటిక పేదవాణ్ణి. నన్ను తాకితే మీ చేతులకు మట్టంటుతుంది. దూరంగా ఉండండి అమ్మాయి గారు. అయినా ఇక్కడికి ఎలా వచ్చారు? వెళ్ళిపోండి అమ్మాయి గారు, ఎవరైనా చూస్తే బాగోదు.
నా పేరు మాలతి. నేను ధనవంతుల బిడ్డను. అయినా నా ఆలోచన వేరు. నేను పెళ్ళంటూ చేసుకుంటే శక్తిమంతుడను వివాహమాడాలని నిర్ణయించుకున్నాను. ఎంతో కఠినమైన నేలను తవ్వుతున్నావంటే నువ్వు గొప్ప శక్తిమంతుడవు. దయచేసి నన్ను నీ భార్యగా స్వీకరించు. నిన్ను నీ పొలాన్ని కనిపెట్టుకుని జీవితాంతం నీ వద్దనే ఉంటాను.
వద్దు అమ్మాయి గారు, తమరు ఏదో అపోహలో ఉన్నట్టున్నారు. నేను ఒక పూట తింటే ఇంకో పూట పస్తూ ఉంటాను. నన్ను పెళ్లి చేసుకొని మీరు సుఖపడలేరు. వెళ్ళండి అమ్మాయి గారు, మీ బంగ్లాకి వెళ్ళి గొప్పింటి వరుణ్ణి పెళ్లి చేసుకొని హాయిగా ఉండండి. వెళ్ళండి అమ్మాయి గారు.
ఆ పేద రైతు ఎంత చెప్పినా మాలతి ఒప్పుకోలేదు. నిన్నే పెళ్లాడుతాను, నువ్వే నా భర్త అని చెప్పింది. చివరకు పేదవాడు ఒప్పుకున్నాడు. గుడిలో దండలు మార్చుకుని మాలతి ఇంటికి వచ్చారు. వారిద్దరిని చూసిన రాఘవయ్య ఆశ్చర్యపోయాడు. తాను ఇంతకాలం ఒక పేదవాడిని పెళ్లి చేసుకోమంటే వద్దు అన్న తన కూతురు ఇప్పుడు అదే పేదవాడిని వివాహం చేసుకునేసరికి తన భార్యకు ఇచ్చిన మాట కూతురే నెరవేర్చినందుకు మనసులో ఆనందించాడు.